తెలంగాణలోని ఒక చిన్న గ్రామం చింతలగూ గ్రామం చివరలో ఒక పాత ఇల్లు ఉండేది. ఎవరూ అక్కడికి వెళ్లేవారు కాదు. ఆ ఇంట్లో రాత్రిళ్ళు ఎవరో నడుస్తుంటారు, దీపం వెలుగుతువ్వులు వినిపిస్తాయి అని గ్రామస్తులు చెప్పుకునే రోజు హరి అనే యువకుడు తన స్నేహితులతో పందెం కట్ట. ఆ ఇంట్లో ఒక్క రాత్రి గడపగలను. స్నేహితులు నవ్వుతూ, పోతే తిరిగిరాడవు అన్నారు. కాని హరి ధైర్యంగా లాంతరు తీసుకుని ఆ ఇంటికి బయల్దేర. రాత్రి మొదటి భాగం. ఇంటి తలుపు తీయగానే చల్లని గాలి వీతరు జ్వాల తడబడి గోడలమీద పాత చిత్రాలు, చినిగిన తెరలు, దుమ్ముతో కప్పబడి ఉన్న బొమ్మలు కనిపించ. ఇది అంతా మనుషులు సృష్టించిన భయాలు అని అనుకున్న అతను పాత కుర్చీలో కూర్చుని లాంతరాన్ని పక్కన పెట్టి నోట్బుక్లో ఏదో రాయడం ప్రారంభించే పై అంతస్తు నుండి టప్ టప్ అనే అడుగుల శబ్దం వచ్చింది. హరి లాంతరు పట్టుకుని మెట్లపైకి ఎక్కాడు. గాలిచప్పుడ్లా అనిపించినా ప్రతి అడుగుతో శబ్దం దగ్గరపడుతూ వచ్చింది. చివరికి తలుపు కొంచెం తెరుచుకుని లోపల చూసేసరికి ఎవరో తెల్లని చీరకట్టిన స్త్రీ వెనుక తిరిగి నిలబడి ఉంది. హరి, ఎవరండి మీరు అని అడిగాడు. సమాధానం లేదు. ఆ స్త్రీ ఒక్కసారిగా నెమ్మదిగా తిరిగింది. కళ్ళు లేవు, కేవలం రెండు నల్లని గుళ్ళు మా. హరి ఒక్క క్షణం కంగారుపడి వెనక్కి దూకాడు. లాంతరు పడిపోయి ఆరిపోయింది. చీకటి మొత్తం ఇంటిని కమ్మేసింది. రాత్రి రెండో భా ఇప్పుడేమో హరి కేవలం శ్వాస శబ్దం మాత్రమే వినిపించింది. తానో మరెవరో తెలియదు. ఒక చల్లని చెయ్యి అతని భుజంపై తగిలింది. వెంటనే వెనక్కి చూశాడు. ఎవరూ లేరు. కాని లాంతరు కాంతి లేకపోయినా ఆ చీకట్లో ఒక ఆడస్వరం వినిపించింది. ఎందుకు వచ్చావు నా ఇంటికి? హరి గుండె దడిపించింది. కేవలం మాయ అని తనను తాను ధైర్యపరుచుకున్నాడు. కాని ఆ స్వరం దగ్గరపడింది. నిన్ను వెళ్ళనివ్వను. అప్పుడే కిటికీ గాలిదెబ్బకు తెరలతో పాటు ఒక పాత ఫోటో కిందపడింది. దానిలో ఆ తెల్లచీరధారి స్త్రీ ఉన్నది. ఆమె పేరు శాంతమ్మ. ఫోటో వెనుక రాసి ఉంది, ఈ ఇల్లు నా ప్రాణం తీసింది, ఇప్పుడు ఇది నా వసతి. ఉషోదయము. ఉదయం విలేజర్స్ వచ్చి హరిని వెటికారు. తలుపు తీయగానే లాంతరు మళ్లీ వెలిగింది. కాని హరి ఎక్కడా కనిపించలేదు. కేవలం అతని నోటుబుక్కు మాత్రమే నేలపై పడి ఉంది. చివరి పీజీలో రాసి ఉంది, ఆమె ఇంకా ఇక్కడే ఉంది. అప్పటినుండి ఎవరూ ఆ ఇంటి దగ్గరికి వెళ్లలేదు. కాని ప్రతి పౌర్ణమి రాత్రి ఆ పాత ఇంటి కిటికీలో నుండి ఒక లాంతరు కాంతి ఇంకా మెరుస్తుందని.